ఈ వీడియోలో సౌందర్య లహరిలోని ఎనభై ఐదవ శ్లోకం యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాం. ఈ శ్లోక పారాయణ వల్ల భూత ప్రేత ప్రేత శత్రు బాధల నుండి మరియు మానసిక సమస్యల నుండి బయటపడతారు. అద్భుతంగా పనిచేస్తుంది. ఈ శ్లోకాన్ని మాత్రం పారాయణం మాత్రం చేసుకోండి నలభై రోజుల పాటు. ఎవరికైతే schizophrenia కానీ మానసిక సమస్యలు, డిప్రెషన్ లాంటివి ఉంటే.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎనభై ఐదవ శ్లోకం. నమో వాకం బ్రూమో నయనరమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయాత్యత్యంతం యదపి హననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవనకంకేళితరవే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరి ఎనిమిదవ ఎనభై ఐదవ శ్లోకం యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాం. ఈ శ్లోక పారాయణ వల్ల భూత ప్రేత ప్రేత బాధల నుండి మరియు మానసిక సమస్యల నుండి బయటపడడానికి అద్భుతంగా పనిచేస్తుంది. చాలామందికి చంద్రకేతు జాతకంలో లగ్నంలో కానీ పంచమంలో కానీ భాగ్యంలో ఉన్నప్పుడు వారంతా డిప్రెషన్కి లోనవుతుంటారు, స్కిజోఫ్రెనియా లాంటి వాటికి లోనవుతుంటారు. అలాంటి వారికి అద్భుతంగా ఈ శ్లోకం పనిచేస్తుంది. ఈ శ్లోకం పారాయణం చేస్తే వారిలో ఉండే ఈ యొక్క డిప్రెషన్, స్కిజోఫ్రెనియా తొలగిపోతుంది. కాబట్టి ఈ శ్లోకాన్ని ఈ వీడియో చివరి వరకు ఈ శ్లోకం యొక్క మహాన్విత మహిమను తెలుసుకోండి. దీనివల్ల ఈ శ్లోకం పారాయణ చేసుకుంటే చాలు, యంత్ర సాధన చేయాల్సిన అవసరం లేదు. యంత్ర సాధన చేసేవాళ్ళు గురువు ఉపదేశం ద్వారా చేయవలసి ఉంటుంది. అలా కాకుండా మామూలుగా ఈతి బాధలు, ఈ మానసిక సమస్యలు ఉండేవారు ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కొన్ని రోజుల పాటు పారాయణ చేయడం వల్ల తప్పకుండా మీకు మా అమ్మవారి అనుగ్రహం చేత, లలితా త్రిపుర సుందరి అమ్మవారి అనుగ్రహం చేత మంచి ఫలితం లభిస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే ఈ శ్లోకం యొక్క భావాన్ని పరిశీలిద్దాం. అశోక వృక్షము స్త్రీల పాద తాడనముచే పుష్పిస్తుందట. ఆ దోహదక్రియ చేయడానికి దేవి అశోక వృక్షం వద్దకు వెళ్ళి తన పారాడి పాదాలతో ఆ వృక్షము తాకుతుంది. అది చూసిన పరమశివుడు తన అర్ధాంగి పాదాలు మరొకరిని ప్రేమతో స్పృశించడం ఇష్టం లేక అసూయతో చూస్తున్నాడు. అట్టిది పారాడి పాదాలు మాకు రక్షణ కాగలవు తల్లి. అశోక వృక్షం పద్మిని జాతి స్త్రీ పాద తాడనం వల్ల పువ్వులు పూస్తుంది. అశోక చరణ పాత జ్ఞాయతే పుష్పవత్తరః అని దోహదక్రియ చెప్పబడింది. అలాగే మిగిలిన కొన్ని వృక్షాలకు దోహదక్రియ ఉన్నట్లు మన శాస్త్రాల్లో చెప్పారు. శంకర్ల వారు చాలా అద్భుతంగా వర్ణించారు ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క పాదాల గురించి. పాదహత్యాప్యాశోకో వదన మదిరి మా కౌసరః పాడిమర్ష భూతో వీక్ష హాసాభ్యాం తిలకతరు నమేరు ప్రియ శుష్యగీత్య సంలాపాత్యార్ని కార కురువక తరురాలింగ నాసింధు వారహ శ్వాసాత్రీణాం వికాసం భజతి చ మదరాగేణ చంపస్య శాఖి. పూర్వము ఉద్యానవనాల్లోని వృక్షాలకు పైన చెప్పిన విధంగా దోహద క్రియలు చేసేవారు. ఒక స్త్రీ అలంకరించుకున్న పాదాలతో అనగా పారాణి, లత్తుక, గజ్జలు మొదలైనవి సింగారించుకుని ఆ పాదాలతో తన్నితేనే అశోకవృక్షం పుష్పిస్తుంది. అలాగే నోటిలో మదిర పోసుకొని చెట్టుపై వేస్తే కేసర వృక్షం మొగ్గ తొడుగుతుంది. గోరంత చెట్టు స్త్రీలి ఆలింగనం వల్ల, తిలక వృక్షం కేవలం చూడడం వల్ల, మామిడి చేత మామిడి చెట్టు మామిడి వృక్షం చేతి స్పర్శ వల్ల, చంపక ముఖ రాగము చేత, కొండగోగు చెట్టు ఆ చెట్టుతో మాట్లాడడం వల్ల, వావిలి నోటి గాలి వావిలి అనే వృక్షము నోటి గాలి తగ్గడం వల్ల, ప్రేంకట వృక్షం పాట వినడం వల్ల, నమేరు వృక్షం చిరునవ్వు వల్ల అకాలంలోనైనా పుష్పిస్తాయి అని ఈ శ్లోకంలో చెప్పబడిన అర్థం అన్నమాట. అమరవధు శిరోజముల ఎందలి పువ్వులతో డీపొత్తు బే సమద బి వాంఛితార్థ కలన మొన్న మొనరించుట చేతనాత్మ యోగమున శోక సంతతి సుఖ ప్రసవమునర్చించుట త్రిధా క్రమమున రంజిల్లున్ సురభిగా యశమంది భవత్పదము మా భవత్పదము మా అని ఈ శ్లోకానికి అర్థాన్ని పరిశీలిస్తే దేవతా స్త్రీలకు దేవతా స్త్రీల కుంతలములందలి పుష్పములు సంపర్కము చేత తనను శరణు కోరిన వారిని కోరికలు తీర్చుట చేత తన పాద తాడనము తాడనమనే దోహద క్రియతో అశోక వృక్షమును పూజించుట చేత ఈ మూడు కారణముల చేత నీ పాదములు కామధేనువనే కీర్తిని పొందినాయి అని శ్లాఘించబడిన పాదములు దేవి. ఇక్కడ తంత్రము ఈ యంత్రమును బంగారు రేఖపై పూజాగృహంలో శ్రీ లలితాదేవి పటము విగ్రహం వద్ద ఉంచి ఎర్రకన్నెరు ఎర్ర ఎర్ర కలువలు ఎర్ర తామరలు జపాకుసుమాలతో పన్నెండు రోజులు పూజించాలి. రక్తచంద్రము కుంకుమలతో అర్చించాలి. దీక్షతో షోడశోపచార పూజలు చేసి పూజావసానముందు ఈ శ్లోకమును ప్రతిదినము వెయ్యి సార్లు జపించాలి. ఇది గురూపదేశం ద్వారా చేయాల్సిన పని, అందరూ చేయాల్సిన అవసరం లేదు. ఎవరికైతే మానసిక సమస్యల వారంతా పూజాగృహంలో లలితాదేవి పటాన్ని ఉంచుకొని ఈ రోజుకు వీలైనన్ని సార్లు ఇరవై ఏడు సార్లు లేదా పన్నెండు సార్లు పారాయణం ఒక నలభై రోజుల పాటు చేశారనుకోండి, మీకుండే మానసిక సమస్యలు తొలగిపోతాయి. నైవేద్యంగా పాలు, బియ్యము, పాయసము, పానకము, అరటిపళ్ళు నివేదన చేసి ఏదైనా సరే ఇందులో పాలు, పాయసము, పానకము, అరటిపళ్ళు నివేదన చేసి మాత్రమే ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. దానివల్ల మీకు అద్భుతమైన ఫలితం లభిస్తుంది. యంత్రము రం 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 అనేది ఉంటుంది. ఇది గురువు ద్వారానే స్వీకరించాలి.
ఫలితం సాధకుడి చేతితో కుంకుమను కానీ భూతిని విభూతిని కానీ తీర్థమును కానీ ఇచ్చచో భూత ప్రేత బాధలు మానసిక సమస్యలు తొలగుతాయి. మంత్రశాస్త్రంలో బగళాముఖి యంత్రము దాని ఆరాధన విధానం విశేషంగా చెప్పబడింది. బగళాముఖి యంత్రమును రాగిరేకుపై వ్రాసి సాధకుడు పచ్చని వస్త్రమును ధరించి పచ్చని ఆసనంపై కూర్చుని పసుపు పచ్చని మాలలు ధరించి పచ్చగంధం పచ్చ పువ్వులతో బగళాముఖిని దేవిని పదిసార్లు పదివేల సార్లు పసుపు మాల తిప్పుతూ జపించాలి. తేనె చక్కెర పాలు కలిపిన త్రిమధురంతో కూడిన తిలలను హోమంలో హోమం చేయాలి. ఇలా చేసిన సాధకునికి శత్రుభయం కానీ భూత బాధలు కానీ ఉండవు. దేవతలు భూత ప్రేత పిశాచాలు వశమవుతాయి. కరంజన ఫలమును హోమం చేసిన వానికి భూతప్రేతాలు వశమవుతాయి. ఈ సాధనలన్నీ కూడా గురూపదేశం ద్వారా చేయాలి. సొంతంగా ఎవరు ప్రయోగాలు చేయకూడదు. ప్రతి శ్లోకంలోనూ ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. సౌందర్యంలో చెప్పిన తంత్రాలన్నీ కూడా గురూపదేశం ద్వారా మాత్రమే చేయాల్సింది. శ్లోక పారాయణ మాత్రం చేసుకో. ఎవరికి ఏమైనా బాధలు ఉంటే ఆ బాధలకు తప్పిన ఉపశమనం కలగడానికి చెప్పిన ఫలితం కొరకు మీరు శ్లోక పారాయణ ఒక మండలం రోజులు మాత్రం చేయండి. తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది అమ్మవారి కృప వల్ల. తాంత్రిక విద్యలు అందరూ చేయకూడదు. తాంత్రిక విద్యలు ఈ పుస్త ఈ సౌందర్యలహరిలో చెప్పారు కాబట్టి ఇక్కడ వివరిస్తున్నాను, అంతేకాని తెలుసుకోవడానికి మాత్రమే. కానీ వీటిని వ్యక్తిగతంగా మీరు ప్రయత్నం చేయకండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.